స్థానిక ఆరో డివిజన్ నందు ఈరోజు వాటర్ ట్యాంక్ దగ్గర జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ పెద్దలు పూజ్యులు వేములపాటి అజయ్ గారు ఆధ్వర్యంలో ఆయన చేతుల మీద ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది ఆయన ఇక్కడికి రావడం అదేవిధంగా స్థానిక ఏదైతే ఇక్కడున్న ప్రజానికం దీన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి తోడ్పడ్డారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మున్ముందు రోజుల్లో స్థానికంగా ఎవరైతే జనసేన పార్టీ కోసం ఎన్ని రోజులు పనిచేశారో లేదు ముందు ముందు రోజుల్లో పనిచేయాలనుకున్న ప్రతి ఒక్కరిని కలుపుకుని వెళ్తామని చెప్పి జనసేన పార్టీ బలోపేతానికి కృషి ఎల్లవెళ్ళ కృషి చేస్తామని చెప్పి తెలియజేశారు జనసేన పార్టీ జనావిష్కరణ చాలా సంతోషంగా ఉంది డబ్బులు విధానంగానే చిన్నప్పటి చాలా మెమరీస్ ఉన్నాయి ఈ వీధిలో వచ్చి చాలా ఆడుకునేవాళ్ళం మేము పార్క్ ఉండేది చాలా పెళ్లిళ్ళు జరిగేవి ఇక్కడ అప్పట్లో చాలా ఫేమస్ అనమాట అన్నదాన కళ్యాణ మండపం ఏదో సో అటువంటి ఈ పప్పుల వీధిలో వచ్చి ఇవాళ జనసేన పార్టీ నా చేతుల ద్వారా ఇంతమంది జనసైనికులు వీర మహిళల దీంట్లో జెండావిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది ఇది ఇవాళ మొదలైన ఈ జెండావిష్కరణ కార్యక్రమం నెల్లూరు టౌన్ మరియు రూరల్లోని యాభై నాలుగు వార్లల్లో ఏ వార్డులో కూడా జనసేన జెండా లేకుండా లేన ప్రతి కార్యక్రమం తీసుకొని యాభై నాలుగు వాటిలో కూడా ఒక ప్రణాళిక మీదంగా రెండు మూడు నెలల్లో కంప్లీట్ చేసే విధంగా ఇక్కడ ఉన్న నాయకులు నెల్లూరు టౌన్ నెల్లూరు రూరలు జన సైనికులు వీర మహిళలు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసి తొందరలో జనసేనని నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో చాలా పటిష్టంగా మాకు హోటల్ ఉన్నాయి మంచి క్యాడర్ ఉంది అందరినీ కూడా ఒక క్రమ చేసుకొని ఐకమత్యంగా జనసేన పార్టీని మున్ముందు ఇంకా రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీ బలీయమైన పార్టీగా తయారయ్యి ఇక్కడ మేము ఒక నిర్ణయాత్మక శక్తిగా మారాలని చెప్పి ఖచ్చితంగా కూడా ఈ అందరి నాయకత్వంలో వీరందరూ ఉన్నారు ఇక్కడ మల్లికార్జునరాగర్ ఉన్నారు మా స్టేట్ జాయింట్ సెక్రటరీ తున్నరామన్ ఉన్నారు సుజయ్ ఉన్నాడు కిషోర్ ఉన్నాడు కృష్ణారెడ్డి ఈ ఏరియాలో శాము అలియా గారు అట్లా చాలా మంది వీర మహిళలు మీ అందరం కలిసి కట్టుగా ఒక్క తాటి మీదకి వచ్చి నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో జనసేన పార్టీ సత్తా ఏందో జనసేన పార్టీ ఒక నిర్ణయాత్మక శక్తిగా రేపు కార్పొరేషన్ బల్యా ఎలక్షన్స్ లో బ్రహ్మాండంగా మా షేర్ మాకు వచ్చేటట్టు చేసుకొని ఇది దాన్ని మాత్రమే ప్రతి ఒక్క వార్డులో జనసేన యొక్క శక్తిని మేము బలపరుచుకుంటా అన్ని చోట్ల కూడా జనావిష్కరణ లాంటి కార్యక్రమాలు ప్రజల్లో మమేకమైన కార్యక్రమాలు ఇంకా కూడా ముందుకు చేసుకుంటూ పోతామని చెప్పుకుంటూ